సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలుసుంటుంది.
కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం, కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం.
ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఈరోజు జూనియర్ NTR సినిమాలు ఆడనివ్వమని చెప్పి ఎమ్మెల్యేలే ఉంటే ఒక
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? అభిమానులు ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమాలు చూస్తారు.
ఏదైనా కొత్త వార్త పట్టుకురారా అంటే పాత వార్తనే రెండు ముక్కలు చేసి చెప్తావురా.
చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది.
ఆహాహాహా, ఇంత గొప్ప ఫిలాసఫీ చెప్పినందుకైనా నువ్వు పీకిల దాకా తాగాలన్నా.
ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
పేర్లు అయితే చాలా సూపర్ గా పెట్టారు, శ్రీ శక్తి అని. కానీ శ్రీని దగా చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నాడు.
మహిళలకి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి.
బాబీ గారు ఏంట్రా
పనికి మాలిన విషయాలకి నేనున్నాను అంటూ ముందరికొట్టలాగా వచ్చే పవన్ కళ్యాణ్
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఈరోజు మహిళల్ని మోసం చేస్తుంటే చంద్రబాబు నాయుడు
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నూనె డ్రైనేజారా?
కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గా ఉండి ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు నిలదీయటం లేదు?
చూసావంట్రా బోకర్ గారి పొగరు, పక్కన నేను ఉండగానే నిన్ను బెదిరించేస్తున్నాడు.
సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు, సూపర్ ఫ్లాప్. ఆడబిడ్డ లేదు కాబట్టి ఆడపిల్లని గౌరవించాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడికి లేకపోవడం సిగ్గుచేటు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే జగనన్న జగనన్న నీకు నా సెల్యూట్ అంటుంటావు కదా, అన్నకు ఫోన్ చేసి అన్నయ్య మీ చెల్లిని కన్న తల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకో అని ఫోన్ చేసి చెప్పు.
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
మర్చిపోయినా, ఆయనకి ఫోన్ ఉండదంట.
ఫోన్ లేదు,
ఫోన్ ఉన్న నెంబర్ ఉండదంట.
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నెంబర్ నాకే తెలియదు అసలు, నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
మరి ఎటు చెప్తావు? ధైర్యం చేసి ఇంటికి వెళ్తావు అంటే నువ్వు మరో బాబాయ్ అవుతావు, ఆయనకి శవం కావాలి.
మహిళల్ని మోసం చేసిన వాళ్ళు ఏ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా బాగుపడిన దాఖలాలు లేవు.
మనల్ని పిలుస్తున్నారంటే.
One minute, one minute, ఆశీర్వదించండి మావయ్య.